Hi Pavitra.
Hey hi Siri, రా కూర్చో. ఏంటి డల్గా ఉన్నావు?
నీకు తెలుసు కదా, కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఎలా స్టార్ట్ చేయాలో, మంచి మెటీరియల్ ఎక్కడ కొనాలో తెలియడం లేదు.
ఓసి పిచ్చిదానా, దానికెందుకే అంత టెన్షన్? సరే నువ్వు నాతో పద, చెప్తాను. పద
పద.
చూసావా, ఇదే సంధ్య గ్రూప్లో భాగమైన Sandhya Corporation Pvt Ltd. మనలాగా బిజినెస్ చేసే వాళ్ళ కోసం మేం ఉన్నామని నలభై ఏళ్లకి పైగా ఎంతో నమ్మకంతో సేవలందిస్తున్న ఏకైక హోల్సేల్ టెక్స్టైల్ హౌస్.
ఇంత పెద్ద హోల్సేల్ షోరూమ్ నేను ఇప్పటి వరకు చూడలేదు తెలుసా?
పద, సికింద్రాబాద్లోని సంధ్యా సిల్క్స్కి వెళ్దాం. ఇదే సంధ్యా సిల్క్స్.
వావ్!
అవును, మన తెలంగాణ అండ్ ఏపీలో Sandhya Silks and Sandhya Corporation Private Limited లాంటి ఇంత పెద్ద హోల్సేల్ టెక్స్టైల్స్ ఎక్కడా ఉండదు. అంతేకాదు, ఇండియాలోనే ఎన్నో పెద్ద కంపెనీస్ అయిన రాజ్గురు, సంస్కార్, విపుల్, సుభాష్, కిమోరా, బేలా, అంతేకాకుండా ఇంకా మరెన్నో కంపెనీస్కి ఆథరైజ్డ్ డీలర్స్. సూరత్లో కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది తెలుసా? ఈ దేశంలోనే కాదు, ఏ దేశంలో అయినా మనం టెక్స్టైల్స్ పెట్టినా మనకి హోల్సేల్లో మెటీరియల్ సప్లై చేస్తామని భరోసా ఇచ్చే ఏకైక సంస్థ.
మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చేయండి సంధ్య గ్రూప్స్కి.
Sandhya Silks Secunderabad, Sandhya Corporation Private Limited, Madina Market, Hyderabad. మగవాళ్ళు మెచ్చే సిల్క్స్ సంధ్యా సిల్క్స్.
మగవాళ్ళు మెచ్చే సిల్క్స్ సంధ్యా సిల్క్స్.